నిరుద్యోగులు పట్టభద్రుల పక్షాన శాసన మండలిలో గలం వినిపించడానికే ఈసారి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తున్నానని ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత వి నరేందర్ రెడ్డి తెలిపారు. ఎమ్మెల్సీ ఎన్నికల సన్నద్ధంలో భాగంగా సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా హుస్నాబాద్ జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో విద్యార్థులకి త్రాగునీటి కోసం ఏర్పాటు చేసిన వాటర్ ప్లాంట్ని ఆయన ప్రారంభించారు. అనంతరం తిరుమల గార్డెన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నరేందర్ రెడ్డి మాట్లాడుతూ ఆల్ఫోర్స్ విద్యా సంస్థల ద్వారా ఎంతోమంది విద్యార్థులకి నాణ్యమైన విద్యని అందించి ఉన్నత భవిష్యత్తును అందించామన్నారు. ఇప్పుడు నిరుద్యోగులు పట్టభద్రులకి అండగా ఉండడానికి ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయబోతున్నానన్నారు. నిరుద్యోగులు పట్టభద్రుల సమస్యల పట్ల శాసన మండలిలో ఇంతవరకు సమగ్రమైన చర్చ జరగడం లేదని, వారి సమస్యల పట్ల అవగాహన ఉన్న తను వారి సమస్యల్ని పరిష్కరించడానికి కృషి చేస్తానన్నారు. గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకున్న వారు, ఇదివరకు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటు హక్కును వినియోగించుకున్న వారు కూడా మళ్లీ తమ కార్యాలయాల్లో ఓటు హక్కు కోసం రిజిస్ట్రేషన్ చేసుకోవాలని కోరారు. నిరుద్యోగులకి ఒక సంక్షేమ నిధిని ఏర్పాటు చేసి దాని ద్వారా లైబ్రరీలని, స్టడీ సెంటర్లని బలోపేతం చేస్తామన్నారు. ఉద్యోగుల సమస్యల పట్ల తనకు పూర్తి అవగాహన ఉందన్నారు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్న తనని నిరుద్యోగులు, పట్టభద్రులు గెలిపించాలని కోరారు.
పీజీ చేస్తున్నారు. ఎందుకంటే యూనివర్సిటీలు వదిలితే ప్రిపరేషన్ కష్టం అవుతుంది. మరి జాబ్ వచ్చేదాకా చదువులు కొనసాగిస్తూనే ఉన్నారు, పిహెచ్డీ చేస్తున్నారు, డబుల్ పిహెచ్డీ చేస్తున్నారు. డాక్టరేట్ పొందిన వారు కూడా మరి ఇవాళ హైదరాబాద్ లో నిరుద్యోగులుగా ఇంకా నిరీక్షణ జరుపుతున్నారు. మరి ఇంకొక వైపు చూసుకున్నట్లయితే ఎక్కడ చూసినా కూడా ఖాళీలు ఉన్నాయి. అది టీచింగ్ లో కావచ్చు, నాన్ టీచింగ్ లో కావచ్చు, మిగతా డిపార్ట్మెంట్స్ లో కావచ్చు, ఎక్కడ చూసినా కూడా పని భారం ఎక్కువైంది, వేకెన్సీస్ ఇంకా చాలా ఉన్నాయి, రిక్రూట్మెంట్స్ లేవన్న భావన కనబడుతుంది. సో ఒక్కసారిగా ఈ రెండింటిని మనం బ్యాలెన్స్ చేసుకున్నట్లయితే వేకెన్సీస్ అన్ని ఫిలప్ చేస్తే కనుక అసలు ఖాళీగా ఎవరు కూడా ఉంటారని చెప్పేసి మనం అనుకోవచ్చు. ఇవాళ యూనివర్సిటీలో చూసుకున్నట్లయితే వందల కొద్దీ మరి ఇవాళ ప్రొఫెసర్ల వేకెన్సీస్ కనబడుతున్నాయి. ఏ యూనివర్సిటీ తీసుకున్నా కూడా సుమారుగా 60 to 70% of the vacancies కనబడుతున్నాయి. అవన్నీ ఫుల్ఫిల్ చేసినప్పుడు తప్పకుండా మనం ఈ యువతని ఎస్ చదువుకుంటే ఉద్యోగాలు వస్తాయి అన్న కాన్ఫిడెన్స్ నిరూపించే దిశగా వెళ్ళొచ్చు. ఇవాళ చాలా మంది సాఫ్ట్వేర్ రంగానికి వెళ్ళడానికి కారణం ఏంటంటే మరి లక్షల మంది బీటెక్ పూర్తి చేసిన వాళ్ళు ఉన్నా కూడా చిన్నదైనా కావచ్చు పెద్దదైనా కావచ్చు ముందు ఏదో ఒక జాబ్ తో మరి ఎస్ I'm doing job అనే కాన్ఫిడెన్స్ తో వాళ్ళు ముందుకు వెళ్తున్నారు. అట్లాగే ఇవాళ మరి ఎంబీబీఎస్ డాక్టర్ అనే రంగంలో కూడా డాక్టర్లు తక్కువ ఎక్కువ, తర్వాత హైలీ క్వాలిఫైడ్ ఇవి పక్కన పెట్టిన ప్రతి డాక్టర్ కూడా yes I completed my doctorate, so నేను నా కాళ్ళ మీద నిలబడగల ధైర్యం వెళ్తుంది. ఈ రెండు ప్రొఫెషన్ పక్కన పెట్టినట్లయితే మరి మిగతా రంగంలో మరి ముఖ్యంగా పట్టభద్రులకు ఆశాజనకంగా లేదు. కాబట్టి తప్పకుండా పట్టభద్రుల పక్షాన్ని నిలుస్తూ మరి వేకెన్సీస్ అన్ని ఫిలప్ చేసి మరి టాలెంటెడ్ పట్టభద్రులు అందరూ కూడా ఈ 2-3 సంవత్సరాల్లో వాళ్ళకు ఉద్యోగాలు వచ్చే దిశగా మేము అడుగులు వేస్తామని చేసే సందర్భంగా కోరుతున్నాం. మరి అంతేకాకుండా ఇవల్ల మరి న్యాయవాదులకు సమస్యలు ఉన్నాయి, డాక్టర్లకు సమస్యలు ఉన్నాయి, అలాగే ప్రైవేట్ విద్యా సంస్థలకు సమస్యలు ఉన్నాయి, అట్లాగే గవర్నమెంట్ ఉపాధ్యాయులకు కూడా సమస్యలు ఉన్నాయి, తర్వాత గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా సమస్యలు ఉన్నాయి. వీటన్నింటినీ మరి చిత్తశుద్ధితో మరి తప్పకుండా వాటి సాధన గురించి నేను ప్రయత్నం చేస్తానని చెప్పేసి సందర్భంగా కోరుతున్నాను. మరి తప్పకుండా ఒక విద్యావేత్తనైన నేను రాబోయే రోజుల్లో రాజకీయంగా మరి నిష్పక్షపాతంగా ఉంటానని చెప్పేసి, మరి ఎలాంటి ప్రభుత్వం నుంచి వచ్చే ఒక్క రూపాయిని కూడా నేను వాడను, అది పేద విద్యార్థులకే కేటాయిస్తానని చెప్తూ ఇంకా మనం ముందుకు వెళ్లే విధంగా అటు విద్యా సంస్థలు ఇటు రాజకీయం రెండింటిని సమతుల్యంగా తీసుకెళ్తూ మరి అందరికీ అందుబాటులో ఉంటూ ప్రజా సేవలో ఉంటానని చెప్పేసి సందర్భంగా కోరుతున్నాను. మరి అంతేకాకుండా ఒక్క శాలరీ ఎమ్మెల్సీగా వచ్చేది కాదు, వచ్చే ఏ నిధి అయినా పర్లేదు, దాన్ని బడుగు బలహీన వర్గాలకి మరి నిరుద్యోగులకు ఒక సంక్షేమ నిధిని ఏర్పాటు చేసి దాని ద్వారా మరి లైబ్రరీస్ ని స్ట్రెంథెన్ చేయడం కావచ్చు, మరి స్టడీ సర్కిల్స్ ని ఇంకా మనం బలోపేతం చేయడం కావచ్చు చేయాలి.